హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhoomi trend. నేను లాస్ట్ టైం ఒక వీడియో మీకు పోస్ట్ చేశాను కదండి, అది సపోటా చెట్టు గురించి. అమ్మ వాళ్ళ ఇంట్లో ఎలాంటి మందులు కూడా వాడకుండా సపోటా చెట్టుకి అన్ని కాయలు కాసాయండి. చాలా హ్యాపీ అనిపించింది. అలాగే వాటి పక్కనే చీనా చెట్లు కూడా ఉన్నాయండి. సో నేను ఇది కూడా మీకు ఆ రోజే పోస్ట్ చేద్దాం అనుకున్నా, కానీ టైం కుదరలేదు. సో అందుకని ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి చీనా చెట్టు అండి. చాలా చిన్నగానే ఉంది, కానీ కాయలు మాత్రం చెట్టు నిండా కాసాయి. వీటికి ఎలాంటి మందులు కూడా యూజ్ చేయట్లేదండి వాళ్ళు. జస్ట్ ఎరువు వేస్తారు. అంటే మామూలుగా పేడ, విలేజ్లో పేడనే కదండి దొరికేది ఎరువుగా. సో ఆ పేడ వేస్తారు. అలాగనే ఎప్పటికప్పుడు కూడా వాటర్ వదులుతూనే ఉంటారనమాట. మనకి మెయిన్ చెట్లు ఫ్రెష్గా అంటే గ్రీనరీగా ఉండాలి అంటే వాటర్ ఎప్పుడు వదులుతూ ఉండాలి. సో ఇక్కడ నాన్న వాళ్ళు వచ్చేసి ఎప్పుడు వాటర్ వదులుతూ ఉంటారు. చెట్ల దగ్గర నీట్గా పెట్టేసి వాటికి మంచిగా ఎరువు వేస్తుంటారు అప్పుడప్పుడు. అందులో ఇక్కడున్న మట్టి కూడా చాలా మంచిదండి. సో అందువల్ల చెట్లు తొందరగా పెరుగుతాయి, అలాగే మంచి కాయలు కూడా కాస్తాయి అన్నమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, చెట్టు నిండా కాయలే ఉన్నాయండి. చీనా చెట్టు కూడా ఈ కాయలు ఎక్కువగా ఉండడం వల్ల దీని వెయిట్కి చెట్టు అనేది ఇలా వంగిపోయింది కిందికి. ఇవి చూడండి కాయలు ఎంత లావుగా ఉన్నాయి, కానీ ఇంకా పచ్చిగానే ఉన్నాయండి. దీన్ని బట్టి మనకి ఇంకా ఈ కాయల సైజ్ అనేది ఇంకా లావుగా పెరుగుతాయి అన్నమాట. ఇంతకుముందు నేను ఒక 6 మంత్స్ బ్యాక్ ఒక వీడియో పోస్ట్ చేశాను. అందులో కూడా అప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు అందులో కూడా చిన్న చెట్టు గురించి చూపించానండి. అప్పుడు కాయలు తక్కువగానే ఉన్నాయి, అంటే కాపు అయిపోయే టైంకి నేను చూపించాను అనమాట. అప్పుడు కాయల సైజు ఒక్కొక్కటి 2 చేతుల నిండా ఉందన్నమాట. చాలా మంచి కాయలండి ఇవి. అంటే ఎలాంటి ఎరువు లేకోకుండా ఇంత సైజులో కాయలు రావడం, అలాగే చెట్టుకి ఇన్ని కాయలు కాయడం అనేది చాలా గుడ్ న్యూసే కదా అది. సో నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఈ చెట్లు ఇలా వంగిపోతున్నాయనేసి వీటికి సపోర్ట్గా కింద నాన్న కట్టెలు కూడా నాటాడండి, అంటే చెట్లు ఇలా వంగకుండా. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, ఈ చెట్టుకు కూడా చిన్న చిన్నగా ఉన్నాయి.
మల్లెపూల వాసనేనా ఇవి వచ్చేది?
ఇది రెండో చెట్టు అండి, దాని పక్కనే ఉంటుంది. ఈ చెట్టు కూడా కాయలు చిన్న చిన్నగా ఉన్నాయి, ఇంకా పూత కూడా ఉంది.
ఇవేనేమోనేనా?
చూస్తున్నారా, ఇక్కడ పూత కనిపిస్తుంది.
ఏ ఇవేమా మల్లెపూల వాసన వస్తున్నాయి అవు.
ఇక్కడ ఈ పువ్వుల స్మెల్ అయితే సేమ్, అంటే మల్లెపూలు ఎలా ఉంటాయండి, గుండు మల్లెల స్మెల్ సేమ్ అలానే వస్తుంది. చాలా మంచిగా వస్తుంది స్మెల్, చాలా మంచి స్మెల్ అన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, పువ్వులు కూడా అలానే ఉంటాయి మల్లె పువ్వులు లాగానే. వీటన్నింటినీ కూడా అమ్మ నాన్న వాళ్ళు చాలా జాగ్రత్తగా చూసుకుంటారండి. ఇవన్నీ చూసి చిన్నప్పటి నుంచి నేను పెరిగానన్నమాట. అంటే రైతు కుటుంబంలో పుట్టి పెరగడం వల్ల నాకు కూడా చెట్లు అంటే చాలా ఇష్టము, కానీ పెంచుకోవడానికి ప్లేస్ లేదు మా దగ్గర అయితే. సో అందుకోసమని నాకున్న ప్లేస్లోనే నేను కొంచెంగానే చెట్లు పెట్టుకొని పెంచుకుంటున్నాను అనమాట. ఓకే అండి, మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.